గుంటూరు, విజయవాడ, అమరావతి ప్రాంతాలను వరదలు పూర్తిగా చుట్టుముట్టి చాలామంది ప్రజలను నీళ్లలో మునిగిపోయేలా పరిస్థితులు కల్పిస్తూ ఉంటే నీళ్లు లేవు, ఆహారం లేదు అని చెప్పి పాపం వాళ్ళు తీవ్రంగా బాధపడుతూ ఉంటే ఈ పరిస్థితుల మీద దృష్టి పెట్టి ప్రతి వాళ్లకు కూడా న్యాయం చేసే విధంగా, వాళ్లకు సత్వరం ఆదుకునే విధంగా ప్రభుత్వం ముందుకెళ్లాల్సిన చోట వీళ్ళు ప్రధానంగా ఆ వరద ప్రభావిత ప్రాంతాల అంటే ఆ ప్రాంతాలు, అమరావతిలో నీళ్లు, ఈ ఫోటోలను షేర్ చేసే వాళ్ళ మీద దృష్టి పెట్టారట. అక్కడ వంత ముంపు అని చెప్పే వాళ్ళ మీద దృష్టి పెట్టారట. అండ్ అన్నం ప్యాకెట్లు అందలే, నీళ్ళ ప్యాకెట్లు అందలే, రిలీఫ్ కేంద్రాలు ఏర్పాటు చేయలేదంటే అవును ఏర్పాటు చేయలేదు, కానీ దానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్న అధికారులు అని చెప్పి వాళ్ళ మీద దొబ్బేసేకి. ప్రభుత్వ వీళ్ళ వీళ్ళ ఆలోచన విధానాలు చూడండి. ఆదుకోలేదు అన్నది నిజం, నిజాన్ని ప్రచారం చేసినా తట్టుకోలేకున్నారు. మునిగిపోతున్నాయి అన్నది నిజం, ఆ నిజాన్ని ప్రచారం చేసినా తట్టుకోలేకున్నారు. నిజం నిజం చెప్పినా. కానీ ఇంతకుముందు ఐదేళ్ళు మాత్రం వీళ్ళు వీళ్ళ కరపత్రికలు, టీవీ ఛానళ్ళు విచ్చలవిడితనం ప్రదర్శించిన అదంతా కనుక లోక కళ్యాణం కోసం. మొదట ప్రభుత్వాలు వచ్చే విమర్శలను లేకపోతే మరో దాని మీద మరో దాని మీద దృష్టి పెట్టి టైం వేస్ట్ చేసుకోవడం కాదు, లేకపోతే అంతా జగన్ వల్లే అని చెప్పి జగన్ మీద దోసేయడం కాదు, ఎట్లా న్యాయం చేయాలో ఆలోచించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో గోదావరి జిల్లాలో ఎంత దారుణమైన వరదలు వచ్చాయి. అప్పుడు వాళ్ళు ఏమన్నా ఎవరి మీద కన్నా తోసేసే ప్రయత్నం చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, నాలుగు రోజుల్లో నేను వస్తా, ఏ ఒక్క బాధితుడు కూడా మాకు సాయం చేయలేదు అని చెప్పి చెయ్యి ఎత్తకూడదు, చెయ్యి ఎత్తకూడదు అని చెప్పారు. ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల దగ్గర అన్నం వండి పెట్టారండి. వాలంటీర్లు ఎంత పని చేశారు పాపం. పునరావాస కేంద్రాల దగ్గర అన్నం వండితే వాలంటీర్లు ఆ బాధితులకు, ఆ ముంపు బాధితులకు అందించేవాళ్ళు. వాళ్ళకు నిత్యావసర సరుకులు ఇచ్చారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చారు ఖర్చుల కోసం, మెడిసిన్ అవసరమైతే చూసుకున్నారు, ఎవ్రీథింగ్ చూసుకున్నారు. తర్వాత ముఖ్యమంత్రిగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎక్కడే కూడా ఏ ఇబ్బంది కనిపించలేదు. అది ఒక వే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, సరే సంతోషం, డెబ్బై నాలుగు డెబ్బై సంవత్సరాల వయసులో పాపం సీఎం గారు క్షేత్రస్థాయికి వెళ్ళి పర్యటించి రాత్రిపూట తను చాలా ఆరోగ్యంగా ఉన్నారు, సంతోషం. అందులో ఏం ఆ వేలో అంతవరకు కూడా వెళ్ళి పరిశీలించడం అంత హార్డ్ టైంలో కూడా డెఫినెట్లీ అప్రిసియేటెడ్, కాదని ఎవరు చెప్పట్లే. కానీ అల్టిమేట్గా బాధితులకు న్యాయం జరిగిందా లేదా అనేది పాయింట్. సీఎం గారు జేసీబీ ఎక్కారా, సీఎం గారు బోట్ ఎక్కారా, ఇది కాదు. వీటిని హైలైట్ చేయడం వల్ల ఏం రాదు.
కానీ ఆ చివరి బాధితుడి వరకు న్యాయం జరిగిందా లేదా అనేది పాయింట్. మీరందరూ చూసే ఉంటారు. సీఎం గారు ఆ బోట్లో పోతూ ఉన్నారు జనాలను పలకరించుకుంటూ. ఒక ఆమె సంటిపీట వేసుకొని తిండి ఇచ్చిన వాళ్ళు కూడా లేరు అని చెప్పి అంటూ ఉంటే సీఎం గారు ఆమె సైడ్ చూసి ఇట్లా అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. బేసిక్గా ఎక్కడైనా ఇప్పుడు వాలంటీరీ సిస్టమ్ ఉండే వాడుకున్నట్టు సక్రమంగా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళని వాడుకోవడం పక్కన పెట్టేసి యాభై మందికి పైగా ఐఏఎస్లు ఐపీఎస్ ఉన్నారు, వాళ్ళని వదులుకో వాడుకోకుండా పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకా జగన్ భక్త అధికారుల వల్లనే మాకు చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళే అన్నం ప్యాకెట్ వేయాలా, వాళ్ళే నీళ్ళ ప్యాకెట్లు వేయాలా, ఎంతసేపు ఉన్నా వాళ్ళ మీద వీళ్ళ మీద దొబ్బేద్దాం, లేదు ముంపు ఫోటోలు షేర్ చేస్తున్నారు, మునిగిండేది షేర్ చేస్తున్నారు, ఏమి ఇక్కడ దగ్గరే మునిగిందా ఇంకో దగ్గర మునగలేదా, అవి ఎందుకు షేర్ చేస్తున్నారు, ఇవి షేర్ చేయొచ్చు కదా, ఇవి చెప్పుకుంటూ కూర్చోడానికి ఆ ముఖ్యమంత్రి స్థాయి మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు ఉన్న వ్యక్తులు ఏమొస్తుంది దీనివల్ల?